సార్ ముందుగా చెప్పండి, ఈ మధ్య చాలా ఇన్సిడెంట్ జరిగాయి ప్రపంచవ్యాప్తంగా. అయితే ముఖ్యంగా చెప్పుకోవాలంటే అమెరికాలో లాస్ ఏంజల్స్ అగ్నితో ఆహుతైపోయినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మీరు యుగాంతం అనే గ్రంథంలో అమెరికా అగ్ని ప్రళయాల ద్వారా అది కాల్చబడుతుంది అనేటువంటి విషయం మీరు చెప్పారు. అయితే ఈ విషయము ఇంతకుముందే అనేక మంది అరవై డెబ్బై సంవత్సరాల క్రితమే వారు ప్రవచించారు, వారు తెలియజేశారు. Ophir గారు చెప్పిన దాంట్లో కొత్త ఏముంది, వారిదే కాపీ కొట్టుకున్నాడు, అది ఇంగ్లీష్లో ఉంది, ఇది తెలుగులో ఉంది, ఈయనేమో సత్యప్రవక్త కాదు, కనీసం వాళ్ళు చెప్పింది చెప్పారని కూడా ఆయన చెప్పకుండా వాడుకుంటున్నాడు, ఈయననే అబద్ధ ప్రవక్త, మోసగాడు అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు. దీనికే మీరు మాకు ఒక ఖచ్చితమైన సమాధానం తెలియజేయాలని కోరుకుంటున్నా సార్.
అది విద్వేషపూర్వకంగా వాళ్ళు మనస్సాక్షిని చంపుకొని అలా మాట్లాడుతున్నారు. కానీ
సార్
లాస్ ఏంజలీస్ని దేవుడు శిక్షిస్తాడు అనే సంగతి బ్రదర్ విలియం బ్రాన్హామ్ గారు, విలియం మ్యారియన్ బ్రాన్హామ్ గారు చెప్పారు అనేది నేను సేవారంభం నుండి వారి పేరెత్తి ఎన్నోసార్లు నేను చెప్పాను. నంబర్ ఆఫ్ మెసేజెస్లో అది రికార్డెడ్గా ఉంది. అసలు విలియం బ్రాన్హామ్ గారి పుస్తకాలు, ఆ ఈగిల్ ఫోటో ఉండే పుస్తకాలు నేను చాలా చదివాను. And I was highly impressed, deeply impressed with his anointed messages. ఆయన ఒక అద్భుత దైవజనుడు. Almost I was about to become his follower. కానీ ఆయన చాలా అభిషిక్త దైవజనుడే. కానీ త్రిత్వమును గూర్చి వారి యొక్క బోధ తప్పు, త్రిత్వం లేదంటారు ఆయన. అది నేను ఒప్పుకోను, అందుకనే నేను బ్రహ్మమైట్ కాలేదు అని నేను చాలాసార్లు చెప్పాను. ఆయన జెఫర్సన్ విలేలో ఆయన వాక్యం చెబుతూ ఆయన స్పోకన్ మెసేజెస్ అన్ని కూడా వాళ్ళు ప్రింట్ చేస్తారు. కూర్చొని పుస్తకాలు ఏమి రాయలేదు ఆయన, స్పోకెన్ వర్డ్ మినిస్ట్రీస్ ఆయన. అట్లా వాళ్ళ శిష్యులు ప్రింట్ చేస్తారు. ఆయన తేటగా చెప్పిన ప్రవచనాన్ని కూడా నేను అక్షరాల ఎత్తి చెప్పాను నా ప్రసంగాలలో. ఎగ్జాక్ట్గా ఆయన అన్నది ఏంటంటే, if God will not punish this city which is called Los Angeles, which means the city of angels, we call it the city of angels, Los Angeles.
but it is so corrupt and polluted. If God will not punish Los Angeles, God has to come down and apologize the Sodom and Gomorrah people and bring them back to life అన్నారు ఆయన.
um. um. ఉమ్.
లాస్ ఏంజలీస్ అంటే దేవదూతల నగరం అని అర్థము.
ఉమ్.
కానీ దేవదూతల నగరం అని మనం పిలుచుకునేది ఎంతగా కలుషితమైపోయింది, అపవిత్రమైపోయిందంటే
ఉమ్.
ఇప్పుడు తప్పక దేవుడి పట్టణాన్ని శిక్షించాలి. అలా శిక్షించకపోతే దేవుడు దిగి వచ్చి దండం పెట్టుకొని సొదొమ గొమొర్రా ప్రజలను క్షమాపణ వేడుకొని వాళ్ళని మళ్ళా బ్రతికించాలి.
ఉమ్.
వీళ్ళనన్నా శిక్షించాలి, సొదొమ గొమొర్రానన్నా లేపాలి. ఎందుకంటే మీకంటే ఎక్కువ చెడిపోయారు వీళ్ళు, సొదొమ గొమొర్రా కంటే ఎక్కువ చెడిపోయారు
ఉమ్. ఉమ్. ఉమ్.
కనుక వాళ్ళని శిక్షించట్లేదు కనుక మిమ్మల్ని శిక్షించడం అన్యాయమని మిమ్మల్ని మళ్ళీ లేపుతున్నాని దేవుడు విత్ అపాలజీస్ వాళ్ళని లేపాలనే మాట చెప్పిన వాడు బ్రదర్ విలియం బ్రాన్హమ్ గారు.
ఉమ్.
ఇది నేను నకరికల్లో సేవ చేస్తున్నప్పటి నుంచి హైదరాబాద్కు వచ్చిన తర్వాత కూడా నాకన్నా ముందు ఒక గొప్ప దైవజనుడు ఈ మాట చెప్పాడు అనే సంగతి నేను చెప్పాను. కానీ లాస్ ఏంజలీస్ని శిక్షిస్తాడు అని చెప్పాడు ఆయన. కానీ ఫైర్ యాక్సిడెంట్స్ అవుతాయి అనే సంగతి నేను చెప్పడానికి నేను తీసుకున్నటువంటి ఆధారం ఏంటంటే యెహెజ్కేలు ప్రవచన గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం, నేను మాగోగు మీదికిని ద్వీపములలో నిర్విచారముగా నివసించు వారి మీదికిని అగ్ని పంపెదను అనేది నేను తీసుకున్నటువంటి ఆధారం.
ఉమ్. ఉమ్. ఓకే.
స్పెసిఫిక్గా అగ్ని ప్రమాదాలే జరుగుతాయని బ్రన్హామ్ గారు చెప్పలేదు.
ఉమ్. ఓకే.
లాస్ ఏంజలీస్ని శిక్షిస్తాడని ఆయన పేరు కూడా నేను చెప్పాను ఎంతో అభిమానపూర్వకంగా.
ఈ మాట మీరు యుగాంతం గ్రంథంలో మెన్షన్ చేయకపోవడానికి గల రీజన్ ఏంటి?
ఏది
అంటే ఈ విలియం బ్రెన్హామ్ గారు ఈ మాట చెప్పారు.
ఇప్పుడు అమెరికాను అన్నాడు కానీ ఆయన నేను అమెరికాను శిక్షిస్తాడన్నాను కానీ లాస్ ఏంజలీస్ అనే మాట నేను చెప్పలేదు కదా.
ఉమ్.
నేనైనా లాస్ ఏంజలీస్ అనే మాట చెప్పలేదు కదా.
ఉమ్. అవును.
ద్వీపములు అంటే అమెరికా, దక్షిణ అమెరికా, ఉత్తర దక్షిణ అమెరికా, ఉత్తర America, South America, North America, అవి ద్వీపముల లాగానే ఉంటాయి చుట్టంతా నీళ్ళు ఆవరించి.
సంయుక్త రాష్ట్రాలు. ఓకే.
కనుక హోల్ అమెరికన్ కాంటినెంట్ గురించి నేను అన్నాను.
ఓకే.
కనుక లాస్ ఏంజలీస్ ఒకటే అని ఆయన అన్నాడు, నేనేమో హోల్ అమెరికాను గురించి అన్నాను.
ఉమ్. ఓకే. ఓకే. అంటే ఆయన అమెరికా అంతటి గురించి మాట్లాడలేదు.
మాట్లాడలేదు, లాస్ ఏంజలీస్ గురించి మాట్లాడినాడు ఆయన
ఓకే. లా మాట్లాడిండు, అది కూడా అగ్నితోనే నష్టం అవుతుందని చెప్పలేదు ఆయన.
అని అనలేదు, అని చెప్పలేదు.
ఉమ్.
అయితే నేను చెప్పిన ప్రవచనంలో ఇదో ఇదొక ప్రారంభమే. ఇంకా నేను ఎన్నో చెప్పాను. అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, భూకంపాలు వస్తాయి, తర్వాత ఈ వరదలు వస్తాయి. ఇవన్నీ కూడా అనేకమైనటువంటి ఉపద్రవాల వల్ల అమెరికా మొత్తం నిర్వీర్యం అయిపోయి ఈ మాగోగు గోగు వాళ్ళు ఇస్రాయల్ మీదకి దండెత్తినప్పటికల్లా వాళ్ళు పూర్తిగా వారు కుప్పగూలిపోయి అమెరికా వాళ్ళు ఏమాత్రం హెల్ప్ చేయలేని పరిస్థితులు ఉంటారు అనేది నేను చెప్పిన విషయం.
ఓకే.
మరో సంగతి, నేను ఇలా అమెరికాను దేవుడు శిక్షించబోతున్నాడు, అగ్ని అగ్ని ప్రమాదాలు వస్తాయి కనుక నా అని నేను చెప్పింది ఇప్పుడు నెరవేరింది కనుక నన్ను ప్రవక్తగా గుర్తించండి అని నేను అనలేదు. యాక్చువల్గా
సార్.
ఆ బ్లూ కోట్ వేసుకొని నిలబడి నేను చెప్పిన వాక్యం ఏదైతే వీళ్ళు అది పెడుతున్నారు అది ఒక సువార్త ప్రసంగం.
ఓకే.
నా ప్రవక్త స్టేటస్కు ఇది నిరూపణగా కాదు నేను చెప్పింది. బైబిల్ సత్యమని అప్పుడైనా నమ్మండి,
అప్పుడైనా బాప్తిసాలు పొందడానికి సిద్ధంగా అని చెప్పారు.
ఆ బాప్తిస్మాలు పొందడానికి అని అన్యులకు, క్రైస్తవేతరులకు నేను చెప్పాను. బైబిల్ని మీరు నమ్మడం లేదు కదా గనక ఈ రష్యా వాళ్ళ మిత్ర దేశాలు ఇజ్రాయెల్ మీదకి దండెత్తినప్పుడు, రష్యా మిత్ర దేశాల సైన్యాలు సర్వనాశనం అయిపోయినప్పుడు, అంతకుముందే అమెరికా మొత్తం నాశనం అయిపోయినప్పుడు, అప్పుడైనా మీరు కళ్ళు తెరుచుకొని బాప్తిస్మాలకు రండి, బైబిల్ దేవుడే నిజమైన దేవుడు, అవి నెరవేరినప్పుడైనా మీరు నమ్మరా? అప్పుడైనా నమ్మండి, బాప్తిస్మాలకు రండి, బట్టలు తడుస్తాయి కనుక పొడి బట్టలు తీసుకురండి అని చెప్పాను నేను.
అవును.
బైబిల్ యొక్క క్రెడిబిలిటీని, విశ్వసనీయతను ఎస్టాబ్లిష్ చేయడానికి ఆ విషయం చెప్పాను, కానీ నేను గొప్ప ప్రవక్తనని చెప్పుకోవడానికి కాదు. సో ద్వేషము మనసులో నింపబడ్డ తర్వాత ప్రతిదాన్ని తప్పుపడతారు.
ఓకే.
ఇప్పుడు యేసు ప్రభువుని కూడా తప్పుపట్టడం లేదా, యెహోవా దేవుని కూడా తప్పుపట్టడం లేదా?
అవును.
విలియం బ్రెన్హమ్ గారి పేరు నేను ఎన్నోసార్లు నా ప్రసంగాల్లో చెప్పాను. ఆయన లాస్ ఏంజలీస్ గురించి మాట్లాడినాడు అనే సంగతి నేను చెప్పాను. నేను ఇప్పుడు నేను చెప్పిన ప్రవచనం ఏంటంటే, రష్యా వాళ్ళు ఇస్రాయల్ మీద దండెత్తినప్పుడు అమెరికా సహాయం చేయలేకపోవడానికి కారణం ఏమిటంటే ఇలాంటి అనేక ప్రమాదాల వలన నేను చెప్పింది ఆర్థిక సంక్షోభం వస్తుంది. ఆర్థిక సంక్షోభము, వరదలు, భూకంపాలు, ప్రకృతి సిద్ధమైన ఉపద్రవాలు, అగ్ని ప్రమాదాలు, ఆ ముప్పై తొమ్మిది యెహెజ్కేలు గ్రంథం ఆరవ వచనంలో ఉన్నట్లుగా ద్వీపములలో నివసించు నిర్విచారముగా ఉన్న వారి మీదికి అగ్ని పంపేదను. ఇన్ని రకాలుగా అగ్రరాజ్యం అని విర్రవీగుతున్న అమెరికాను దేవుడు కృంగదీస్తాడు అనే సంగతి నేను చెప్పాను.
ఓకే. ఇప్పుడు విలియం బ్రెన్హామ్ గారు చెప్పిన మాటలను ఆధారం చేసుకునే మీరు చెప్పారా, లేదా ఆయనకు కలిగిన ప్రత్యక్షత వేరు, మీకు ఆయన చెప్పిన మాటలలో నుంచే కాకుండా స్పెషల్గా దేవుడు మీకు కలిగించిన ఆలోచన?
విలియం బ్రెన్హామ్ గారినే కనుక నేను ఫాలో అయితే ఆయన మరి శ్రమల కాలానికి ముందే సంఘం ఎత్తబడుతుందని చెప్పాడు.
ఓకే, మీరు కూడా అదే నమ్మి అదే ప్రకటించి ఉండాలి.
అదే ఉండాలి కదా మరి. కనుక ఎవరు నాకు స్టాండర్డ్ కాదు, అందరు చెప్పేది వింటాము, బైబిల్ కాంతిలో పరీక్షించుకుంటాం, మన సొంత లైన్ ఆఫ్ థియాలజీ మనం ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే,
ఇది కూడా నేను చెప్తున్నా కదా ఎన్నోసార్లు, నేను అందరిలో నుండి నేర్చుకున్నాను, అందరిలో నుండి నేర్చుకుని నాదంటూ ఒక ప్రత్యేకమైన ఫిలాసఫీ, థియాలజీ, డాక్ట్రినల్ టీచింగ్స్ యొక్క అవుట్లైన్ నేను ఏర్పాటు చేసుకున్నాను.
అవునవును.
దేవుడు నాకు బయలుపరిచాడని చెప్తున్నా. నేను దేవదాసయ్య గారి నుంచి, పిఎం శమల్ గారి గురించి, భక్త్ సింగయ్య గారి గురించి, రాజారావు గారు, ఆర్ఆర్కే మూర్తి గారు, తర్వాత ఆస్వాల్డ్ జే స్మిత్ గారు, వాచ్మన్ని గారు, ఇలాంటి వాళ్ళందరూ, క్లారెన్స్ లర్కిన్స్ ఆయన గురించి కూడా చెప్పాను. ఇప్పుడు ప్రీ ట్రిబులేషన్ టీచింగ్ వాళ్ళందరూ కూడా the dispensational truth అని క్లారెన్స్ లర్కిన్స్ గారు రాసిన బుక్లో నుంచి వాళ్ళు చూసి రాశారు. ఆ బుక్ కూడా నేను చదివాను. ఇవన్నీ విషయాలు నేను చెప్పా కదా.